ఇక్కడ మనతో ఇంకొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. అంటే ఇక్కడ అసలు స్థానికులు ఎవరిని టచ్ చేసినా నవీన్ అన్నారు, బీజేపీ బీఆర్ఎస్ లేదా వాళ్ళ కోటేరా అసలు ఏంది అసలు?
బీజేపీ అంటే చెప్పుకోవడం చాలా తక్కువ, వాళ్ళకి మత ప్రచారం చేయడం తప్ప ఇంకో పబ్లిక్ అది వాళ్ళ హృదయాలు గెలిచే ఆస్కారం వాళ్ళకి లేదు. ఇక్కడ ఏంటిదంటే లోకల్లో మన Naveen Yadav అన్నకు చాలా సపోర్ట్ బాగా పెరుగుతుంది. అన్న కార్యకర్తలు కానీ అన్న అనుచరులు కానీ డే అండ్ నైట్ ప్రతి ఇల్లు ప్రతి ఓటుని టచ్ చేస్తున్నారు వాళ్ళు. ఎవరిని అడిగినా నవీన్ అన్న, నవీన్ అన్న, నవీన్ అన్న, ఇంకా వేరేదేం లేదు. మిగతా ఏ బీజేపీ పార్టీ అయినా ఇక బీఆర్ఎస్ అయినా వాళ్ళు ప్రచారం చేయకుండడమే మేలు నాకు తెలిసి.
అంటే ప్రచారం బంద్ చేసుకోమంటారా ఏంటి?
అన్న అట్లానే లేదు, ఎవరిది వాళ్ళు చేసుకోవాలి కానీ
ప్రజాస్వామ్యం ఇది.
అంటే నిజం కూడా ఆయన మీద చాలా అలిగేషన్స్ పెడుతున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
అది వాళ్ళు ఎలిగేషన్ ఎట్లా అంటే తట్టుకోలేక పెడుతున్నారు, రాజకీయంగా పెడుతున్నారు. కానీ రాజకీయంగా కాకపోతే ఇటు రేవంత్ రెడ్డి పేరు చెప్తే ఆ నవీన్ అన్నకు డ్యామేజ్ జరుగుతుంది ఇండైరెక్ట్గా. కానీ నవీన్ అన్న ప్రతి ఓటరు ఆయనకు చాలా ఏళ్ళ కంచి ట్రై చేస్తున్నాడు, స్థానికుడు కాబట్టి నవీన్ అన్న కావాలనే ప్రతి ఓటరు నవీన్ అన్న చుట్టే తిరుగుతున్నారు. అది గెలుస్తాడు, పక్కా గెలుస్తాడు మెజార్టీతోనే.
ఎన్ని ఓట్లు ఉన్నాయన్న మీ ఇంట్లో?
మా ఇంట్లో ఇప్పుడు 6 ఉన్నాయి, 6 అంటే మేము పక్కా అంటే వేరే ఆలోచన లేదు.
మొత్తం ఆరిటేనా? అసలు ఆలోచన కూడా లేదు వేరే.
ఎందుకంటే మాకు చాలా దగ్గరే అన్న, అందరికీ వాళ్ళ అనుచరులు కానీ అన్న కానీ ఎప్పుడూ అందుబాటులో ఉంటాడని మాకు అనిపిస్తుంది.
అంటే కష్టంలో ఉంటే అందుబాటులో ఉన్నారు, గెలిచి అధికారం ఉంటే ఇంకొంచెం చేస్తారనా?
యంగ్ లీడర్ కాబట్టి మాకు అందరికీ కన్వీనియంట్గా ఉంటాడని, లోకల్లో ఉంటాడు కానీ కాబట్టి కన్వీనియంట్గా ఉంటాడని అనుకుంటున్నాం మేము.
ఓకే అన్న, మీరు చెప్పండి ఎట్లా అనిపిస్తుంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మాకైతే 100% నవీన్ గారు వస్తారు. ఎందుకంటే అతను యూత్ అందులో ఇక్కడ అందరు జనాలందరూ ఆయన మీద ఆకర్షణ ఉంది. ఎందుకంటే యూత్ అందులో 24 అవర్స్ వర్కర్ ఆయన. వాళ్ళు ఎవరు అడిగినా కానీ కూడా మంచిగా సంతోషంగా వాళ్ళకి రిసీవ్ చేసుకొని వర్క్ చేస్తుండే ఆల్రెడీ. ఇంకో ఇక్కడ లేడీస్కి కూడా శ్రీమంతాలు వాళ్ళందరూ 2000 మహిళలకు కూడా చేశాడంట. ఇట్లాంటి సోషల్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి, చెప్పుకోవద్దు. కానీ ఆ విధంగా
ఏం కనిపించట్లేదు కదా, అలిగేషన్లు చేస్తున్నారు, అవేం కనిపించట్లేదు కదా ఎవరికి.
ఇప్పుడు అలిగేషన్ అంటే ఇప్పుడు వానికి నమ్మకం లేనప్పుడు ఇట్లాంటి తప్పుడు ప్రచారం చేసి డివైడ్ చేయడానికే ట్రై చేస్తారు మేడం. ఎవరే కానీ నాయకులల్లా అట్లే ఉంటారు కొందరు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు నెగటివ్ చెప్తే కనీసం కొన్ని ఓట్లన్నా డివైడ్ అవుతాయని చెప్పి ఆ రౌడీ షీటర్, ఆ షీటర్, ఈ షీటర్ అని అంటాడు. ఇప్పుడు రౌడీ షీటర్ అని అంటే అంత ఈజీ కాదు. ఎఫ్ఐఆర్ బుక్ అవుతుంది, కేసులు అవుతాయి, చాలాన్లు కడతారు. అట్లాంటివి ఏమైనా ఉన్నాయా? అతను ఏమి లేవు. పోతే అలా ఫాదరు మంచి వెజ్లరు, ఆయన చిన్న శ్రీశైలం యాదవ్, అది కూడా తెలుసు మాకు. మా బ్రదర్ కూడా వెజ్లరే, ఆయన ఇద్దరు ఫ్రెండ్స్. మేము యాక్చువల్గా మేము ఓల్డ్ స్ట్రీట్లో ఉంటాం. ఇక్కడ ప్రచారానికి స్పెషల్గా అన్న దగ్గరికి పొద్దునుండి వచ్చి తిరుగుతున్నాం. శ్రీ కృష్ణానగర్ అంతా తిరిగినాం
మీరు అందరూ స్వచ్ఛందంగా తిరుగుతున్నారు ఆయన వెనకాల.
స్వచ్ఛందంగానే మేమే కారు తీసుకొని వచ్చేసినాం మేము.